Allu versus mega family వివాదం ముదురుతోంది. పుష్ప టూ వివాదంపై A P deputy C M Pawan Kalyan స్పందించారు. బన్నీ తీరుపై విరుచుకుపడ్డారు జనసేనాని. మనుషులు చనిపోతుంటే సినిమాలు ఎక్కువ అంటూ ప్రశ్నించారు ఆయన. జనం చనిపోతుంటే సినిమా గురించి మాట్లాడతారా అంటూ ఆయన మండిపడ్డారు. సినిమాల కంటే పెద్ద విషయాలు చాలా ఉన్నాయన్నారు జనసేనాని. జరుగుతున్న అరాచకాల గురించి మాట్లాడాలని పవన్ సూచించారు. కొంచెం పెద్ద మనసుతో ఆలోచించాలన్నారు. పవన్ కామెంట్స్ టాలీవుడ్ ఇండస్ట్రీలో కలకలం రేపుతున్నాయి. ఇప్పటికే అల్లు వర్సెస్ మెగా అన్నట్టుగా ఫ్యాన్స్ మధ్య మాటల యుద్ధం సాగుతోంది. అల్లు అర్జున్ అరెస్ట్, విడుదల సమయంలోనూ పవన్ పెద్దగా స్పందించలేదు. అలాగే సీఎంతో జరిగిన కీలక సమావేశానికి చిరంజీవి గైర్హాజరయ్యారు. తాజాగా అల్లు అర్జున్కు వార్నింగ్ ఇచ్చేలా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారంటున్నారు సినీ విశ్లేషకులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్ లైవ్లో అందిస్తారు. శ్రీరామ్, పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇటు Allu fans and mega fans మధ్య ఇంకాస్త ఆజ్యం పోసేలాగా ఉన్నాయి. అండ్ మోరోవర్ ఇంకొకటి మనం ఇక్కడ గమనిస్తే అక్కడ పవన్ కళ్యాణ్ ఎదురుగా ఉన్నటువంటి మీడియా మిత్రులతో మాట్లాడుతూ వాళ్ళపైన ఫైర్ అయ్యారా, లేదంటే ఇష్యూ బేస్డ్గా దీన్ని అల్లు అర్జున్ టార్గెటెడ్గానే ఆయన మాట్లాడారు అనుకోవాలా?
రోజా, ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏది మాట్లాడినా కానీ వ్యూహాత్మకంగానే ఉంటుంది. అంతే సంచలనంగా అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతూ ఉంటుంది. ఈ కోవలోనే ఈరోజు పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా అల్లు అర్జున్కి సంబంధించి పుష్ప టూ గురించి చేసిన వ్యాఖ్యలుగానే భావించవచ్చు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సినీ పెద్దలు సమావేశమైన తర్వాత ఇక ఈ వివాదం ముగిసిపోయినట్లేనని సినీ పెద్దలంతా కూడా భావిస్తూ వస్తున్నారు. ఈ కోవలో తాజాగా పవన్ కళ్యాణ్ మరోమారు పుష్ప టూకు సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేయటం పట్ల ఇప్పుడు మళ్ళీ అది పవన్ కళ్యాణ్ ఇటు అల్లు అర్జున్ అభిమానుల మధ్య సోషల్ మీడియా వేదికగా వారు మొదలవుతుందనటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రధానంగా ఆయన చేసిన వ్యాఖ్యలను ఒకసారి చూస్తే ఖచ్చితంగా ఇది పుష్ప టూ గురించి మాత్రమే అనే విషయం స్పష్టమవుతుంది.
జనం చనిపోతూ ఉంటే సినిమాల గురించి మాట్లాడతారా? సినిమాలు తప్ప వేరే టాపిక్ లేదా? సినిమాలు కాకుండా మాట్లాడాల్సిన అంశాలు అనేకం ఉన్నాయని, బయట అనేక అరాచకాలు జరుగుతున్నాయి, వాటి మీద మాట్లాడాలని, మానవత్వంతో వ్యవహరించాలనే విధంగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఒకసారి పాత ఘటనలోకి వెళితే పుష్ప టూ సినిమాకు సంబంధించి ఎన్నికల ముందు జరిగిన ఘటన అందరికీ తెలుసు. నంద్యాల ఎలక్షన్లో ప్రచారానికి అల్లు అర్జున్ వెళ్ళారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత ఆయన కర్ణాటక పర్యటనకి వెళ్ళారు. అక్కడ ఆయన మొదటగా ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే స్మగ్లర్లు కూడా ఈ రోజుల్లో హీరోలుగా సినిమాల్లో చలామణి అవుతున్నారని వ్యాఖ్యానించారు. అక్కడి నుంచి అల్లు అర్జున్ అభిమానులకి పవన్ కళ్యాణ్ అభిమానులకి మధ్య వివాదం కొనసాగుతూనే ఉంది. తాజాగా ఈ వివాదం అంతా కూడా సమసిపోయింది అని భావిస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేయడంతో మళ్ళీ మరొక మారు దీన్ని అగ్గి రాజేసినట్లుగానే భావించవచ్చు. ప్రధానంగా దీనిపైన ఇప్పటికే సోషల్ మీడియాలో అర్జు అల్లు అర్జున్కి సంబంధించిన ఫ్యాన్స్ కూడా రిప్లై ఇస్తూ వస్తున్నారు. దీంతో అటు పవన్ కళ్యాణ్ అభిమానులు, ఇటు అల్లు అర్జున్ అభిమానులు మరోసారి సోషల్ మీడియా వేదికగా ఈ రచ్చకు తెరతీసినట్లుగా చెప్పుకోవచ్చు. ఇది ఏ మలుపు తిరుగుతుందో అనేది వేచి చూడాల్సిందే. గతంలో జరిగిన ఘటనల నేపథ్యంలో ఇది పార్టీలకు కూడా అంటుకున్న పరిస్థితి. తాజాగా మరోమారు ఈ వ్యాఖ్యలు బయటకు రావటంతో ఇది అల్లు అర్జున్ అభిమానులకు పవన్ కళ్యాణ్ అభిమానులకు మధ్యనే ఉంటుందా, లేదా పార్టీల రంగు పులుముకొని తిరిగి ఇటువైపు నుంచి ఈయనకి సమర్థించే పార్టీలు, అటువైపు పవన్ కళ్యాణ్ సమర్థించే పార్టీలకు సంబంధించిన అభిమానులు కూడా బరిలోకి దిగుతారనే అంశం మాత్రం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతుంది. రోజా,
శ్రీరామ్, అయితే తాజాగా పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు కనుక చూస్తే, అంటే ఓవరాల్గా ఈ ఎపిసోడ్ కనుక మనం చూసినట్టయితే ఇటు చిరంజీవి, సురేఖ, నాగబాబు వీళ్ళందరూ కూడా ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళి ఎప్పుడైతే బెయిల్ పైన అల్లు అర్జున్ రిలీజ్ అయ్యాడో వీళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళ మద్దతు ప్రకటించారు. సో ఇటువంటి టైంలో ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ స్పందించలేదు, అరెస్ట్ విషయంలో స్పందించలేదు, అండ్ బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన ఎక్కడ స్పందించినటువంటి దాఖలాలు మనకు కనపడలేదు. ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ వివాదం కాస్త సద్దుమణుగుతోంది. మొన్న సీఎం రేవంత్తో సినీ పెద్దలందరూ కూడా భేటీ అయ్యారు. వాళ్ళకి కావాల్సినటువంటి డిమాండ్స్ కావచ్చు, రిక్వెస్ట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన ముందుంచారు. ఈ ఈ తతంగం అంతా ముగిసినటువంటి టైంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని ఎలా చూడాలంటారు మనం?
ఖచ్చితంగా అల్లు అర్జున్ అరెస్ట్ చేసి బెయిల్ పైన రిలీజ్ అయిన తర్వాత సినిమా సంబంధించిన ప్రముఖులు, అటు మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరోలు అందరూ కూడా అల్లు అర్జున్ అభిమా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి మరీ పరామర్శించడం జరిగింది. అయితే ఒక పవన్ కళ్యాణ్ మాత్రం అల్లు అర్జున్ని పరామర్శించడానికి రాలేదు. ఆ ఘటన జరిగి ఆయన బెయిల్ పైన వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ హైదరాబాదు వచ్చారు. ఆ సమయంలో ఆయన అల్లు అర్జున్ కలవటానికి మాత్రమే హైదరాబాదు వచ్చారని అందరూ భావించారు. అయితే అనూహ్యంగా ఆయన ఉదయం హైదరాబాదు వచ్చి సాయంత్రానికి తిరిగి అమరావతి చేరుకున్నారు. ఈ కోవలో వారిద్దరికీ సంబంధించిన ప్రాబ్లం మటుకు తీరినట్లు కనిపించలేదు. దీనిపైన కూడా అప్పట్లో చర్చ సాగింది. ఈ కోవలోనే తాజాగా ఆయన మళ్ళీ ఈ పుష్ప వ్యవహారాన్ని కదిలించడం, తేనె తుట్టను కదిపినట్లుగానే అని అల్లు అర్జున్ అభిమానులు భావిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఆయన ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఈ పుష్ప టూకి సంబంధించి అరెస్ట్ వ్యవహారం పైన స్పందించలేదు కాబట్టి స్థానికంగా ఉన్న మీడియా ప్రతినిధులు కొంతమంది ఈ వ్యవహారం పైన స్పందించాలని కోరిన సమయంలో ఆయన ఈ విధంగా స్పందించినట్లుగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా అంటే ఆ సినిమాలు ఒకటే టాపిక్ కాదు, అదే జీవితం కాదు, మాట్లాడాల్సిన అంశాలు ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నింటి గురించి మాట్లాడాలి. సమాజంలో మన చుట్టుపక్కల అనేక అరాచకాలు జరుగుతున్నాయి, వాటికి సంబంధించి మాట్లాడితే బాగుంటుంది, అందరూ కూడా మానవత్వంతో ఉండాలని మాట్లాడారు. దీనిని అన్వయించుకుంటే పుష్పకి పుష్ప టూకి సంబంధించి మాట్లాడారని మాత్రం అనుకోవచ్చు. అయితే జనరల్గా చూసుకుంటే మాత్రం పుష్ప టూ టాపిక్ ఇక అయిపోయింది, దాని గురించి ఎందుకు అన్న అర్థంలో కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే దీనిని అల్లు అర్జున్ అభిమానులు అంత తేలిగ్గా విడిచిపెడతారా? ఒకవేళ అల్లు అభిమానులు స్పందిస్తే మళ్ళీ పవర్ స్టార్ అభిమానులు ఊరుకుంటారా అనేది మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశమే. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో ఇప్పటికే ట్రోలింగ్స్ కూడా మొదలయ్యాయి. రోజా.
Right, thank you Sriram.